శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు తెలిసినటువంటి వాళ్ళు సంగారెడ్డి నుంచి సైంటిఫిక్ జ్యోతిష్యాన్ని చూసుకోవడానికి రావడం జరిగింది. అయితే వారికి జాతకం చూస్తున్నప్పుడు గ్రహాలు, చక్రాసు, తర్వాత జనరల్ ప్రాబ్లమ్ చూస్తున్నప్పుడు కొన్ని సమస్యలు బయటపడ్డాయి. బయటపడిన తర్వాత దాంట్లో వాళ్ళకి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే, ఈ వాచ్ కొన్నారు వాళ్ళు గత 2-3 వారాల క్రితం. కొన్నటువంటి రోజునే ఇది పెట్టుకొని బైక్ నడుపుతూ వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది, చిన్న యాక్సిడెంట్ అయింది. అంటే అప్పటి నుంచి దాని దగ్గర రావాలి రావాలనుకుంటున్నారు. ఈ రోజు రావడం జరిగింది. అయితే నేను యాక్సిడెంట్ అయిందని చెప్పేసి నేను ఏం చేశానంటే, ఇవన్నీ ఉన్నటువంటి వస్తువులు తీసి పెట్టమని చెప్తే ఈ వాచ్ కూడా తీశారు. ఇక్కడ ఇది వచ్చేసి యాక్సిడెంట్ సంబంధించినటువంటి శాంపుల్. ఇది యాక్సిడెంట్ సంబంధించిన శాంపుల్. ఈ యాక్సిడెంట్ సంబంధించిన శాంపుల్ పెట్టినప్పుడు ఈ వాచ్ లో ఈ నెగిటివ్ చూపిస్తుంది. అంటే ఇది మన బాడీ మీద ఉంటే కూడా ఆ ప్రాబ్లం చూపిస్తుంది వాడికి. ఎందుకంటే దాని యొక్క Negative Energy మన బాడీకి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. అదే ఇంకొక వాచ్ ఏదైనా పెట్టి చూద్దాం. ఇంకో వాచ్ ఇప్పుడు ఈ వాచ్ పెడుతున్నాను. ఇది వీరికి కూడా చెక్ చేశాను. ఈ వాచ్ పెడుతున్నాను, దీంట్లో ఈ ప్రాబ్లం చూపించండి. ఇది తీసి ఇది పెట్టేస్తున్నాను. ఇక 100% నెగిటివ్. కాబట్టి ఏ వస్తువులో ఎలాంటి Negative Energy ఉంది అనేటటువంటి విషయం ఎవరికి చెప్పడం సాధ్యం కాదు. దానికి ఈ సైంటిఫిక్ aura scanner అనేటువంటిది చాలా దోహదపడుతుంది, ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రాక్టికల్ గా నేను కొన్ని వందల వేల కేసెస్ ఇలాంటి నేను డీల్ చేస్తున్నాను, చూస్తున్నాను. చూస్తున్నప్పుడు ఇట్లా అనేక రకాలైనటువంటి అనుభవాలు వస్తున్నాయి. మనం పెట్టుకునే ఇవి చెవుల పోగులు కానీ, తర్వాత ఆభరణాలు కానీ, నల్ల పూసల తాడు కానీ, గాజుల్లో కానీ, తర్వాత రబ్బర్ బ్యాండ్స్ రకరకాల పెట్టుకుంటుంటారు ప్లాస్టిక్ సంబంధించినటువంటి. చివరికి చూస్తే మొన్న ఒకరికి తెలిసినటువంటి వాళ్ళకి స్టిక్కర్ పెట్టుకున్నారు, ఏది బొట్టు. ఆ స్టిక్కర్ లో కూడా Negative Energy వచ్చింది. అంటే అవి ఏదో గమ్తో తయారు చేసి ఏదో రకమైనటువంటి దాంట్లో స్టోన్స్ పెడతారు, వాటిలో అనేక రకాల నెగిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి. కాబట్టి మేజర్ గా ఏదైతే మనం డబ్బులు పెట్టి వెచ్చించి కొనుక్కుంటున్నామో, ఎక్కువ డబ్బులు వేలల్లో లక్షల్లో పెట్టి కొనుక్కుంటున్నామో, ఫోన్లు కానీ లేకపోతే ఇంకేదైనా కానీ, కొనే ముందు మనం కొంచెం ఆలోచించి కొనాలి. ఒకవేళ కొన్న తర్వాత ఇట్లా గమనించాలి. ఇప్పుడు ఇది యాక్సిడెంట్ అయింది కాబట్టి వాళ్ళకు తొందరగా మేలుకున్నారు. ఒకవేళ ఇదే అట్లనే కంటిన్యూ చేసి తెలియక ఆలోచించకుండా రాకుండా నా దగ్గర రాకుండా ఉన్నట్లయితే అది కంటిన్యూ జరిగేది అనమాట, రొటీన్ జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఏదో సందర్భంలో డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఇట్లా వస్తువుల్లో కూడా ఇలాంటి Negative ఎనర్జీస్ ఉంటున్నాయి కనుక మనం ఏదన్నా వస్తువు కొన్నప్పుడు ఇలాంటి గమనిస్తూ ఉండి ఏదన్నా ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఈ సైంటిఫిక్ aura scanner తో చెక్ చేసుకున్నట్లయితే అందరికీ శుభ ఫలితాలు వస్తాయని చెప్పి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.